ఒక వారం 10 రోజుల నుంచి ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా 5 మాసాలు చూశాం. చంద్రబాబు గారి నాయకత్వంలో 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం. కానీ వారిలాగే మనం కక్ష సాధింపు చర్యకు దిగితే, వాళ్ళలాగే చర్యకు ప్రతిచర్య చేస్తే ఇప్పటికే ఈ రాష్ట్రం నష్టపోయింది. మనం కూడా అదే విధంగా చేస్తే మన రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదు. మనం ప్రజాస్వామ్యబద్ధంగా చేద్దాం. ఎవరు చట్టాన్ని వ్యతిరేకించినా, చట్టం వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నా చట్ట ప్రకారమే ముందుకెళ్దామని 5 మాసాలు సహనంతో ఓర్పుతో ఉన్నాం. కానీ వైసీపీ నాయకుల్లో మార్పు రాలేదు. అనునిత్యం ఏ సోషల్ మీడియా చూసినా, ఎక్కడ ఎవరు మాట్లాడినా మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా లోకేష్ బాబు గారు దళిత హోంమంత్రిని చూడకుండా ఇష్టానుసారంగా బండబూతులు వినడానికి వినలేనటువంటి మాటలతో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంటే, ఈ రోజు చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటే ఏం మాట్లాడుతున్నారు? కక్ష సాధింపు చర్యలా? ఆ రోజు మేము నీ కుటుంబం మీద తప్పుడు మాట్లాడలేదు, నీ పార్టీలో ఉన్నటువంటి మహిళల మీద తప్పుడు మాట్లాడలేదు. ఆ రోజు నువ్వేదైతే ప్రజా వ్యతిరేక విధాన నిర్ణయాలు తీసుకున్నావు, నీ నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రానికి నష్టం జరుగుతుందో మేము మాట్లాడితే మా మీద కేసులు పెట్టాం. సోషల్ మీడియాలో ఈ పథకం వల్ల, నీ నిర్ణయం వల్ల ఈ వర్గానికి నష్టం జరుగుతుందని ఒక పోస్ట్ పెడితే అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేశాం. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే మేము తీసుకున్న నిర్ణయాల మీద నువ్వు ప్రశ్నించు. ఈ పథకం బాగులేదను, ఈ నిర్ణయం బాగులేదను, మేము welcome చేస్తాం. మంచి అయితే మంచి చెప్తాం, ఇది బాగుంటే బాగుందని చెప్తాం. కానీ దాన్ని వదిలిపెట్టి 5 మాసాలైనా సరే ఇంకా మమ్మల్ని బూతులు తిడుతూ, సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పోస్టులు పెడుతూ, రాజకీయానికి సంబంధం లేనటువంటి కుటుంబంలో ఉన్నటువంటి మహిళల మీద నీచాతి నీచంగా మాట్లాడితే దానికి చట్టం తన పని తాను చేసుకుంటూ పోతే మా మీద కేసులు పెడుతున్నారని గగ్గోలు పెడుతున్నారు. దీనికి మనం పులి స్టాప్ పెట్టాలి. ఇప్పుడే చెప్పారు.